Welcome to Bhaavath Media. అంబర్పేటలో ఘనంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీ వి హనుమంతరావు గారి జన్మదిన వేడుకలు. వి హనుమంతరావు జన్మదినం సందర్భంగా ఆయన నివాసం వద్ద ఏర్పాటు చేసి వేడుకల్లో పాల్గొని హనుమంతరావు కేక్ తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన మంత్రి పొన్నం ప్రభాకర్. హనుమంతరావుతో కలిసి జీహెచ్ఎంసీ కార్మికులు, విద్యార్థులతో కలిసి భోజనం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, మేయర్ గద్వాల విజయలక్ష్మి, వ్యవసాయ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి, ఇతర ముఖ్య నేతలు. మంత్రి పొన్నం ప్రభాకర్ నాయకుడు రాహుల్ గాంధీ సూచనల మేరకు తెలంగాణ ప్రభుత్వం బలహీన వర్గాల అభివృద్ధికి, వారి సంక్షేమానికి రాజకీయ, విద్యా, ఉపాధి కల్పనలో తీసుకుంటుంది.
मैं बहुत बहुत अभिनंदन करता हूं। తమ జన్మ గౌడ్ గారు క్రికెట్ ఫెడరేషన్ ఆఫ్ నియోజకవర్గం మహిళా కాంగ్రెస్ అధ్యక్షుడు
అన్న పిలిచిన స్టేజ్ నుంచి కొంతమంది కిందికి దిగాలి,
చేసిన తర్వాత రండి, దిగండి కిందకి. శంభుల ఉషశ్రీ గౌడ్ గారు కార్పొరేటర్, కంటెస్టెడ్ కార్పొరేటర్, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు, ఖైరతాబాద్ నియోజకవర్గం, వారికి స్వాగతం, సుస్వాగతం.
ఎందుకంటే అన్నగారికి విష్ చేయడానికి చాలా మంది చాలా దూరం నుంచి వచ్చారు. వాళ్ళకి కూడా ఉంది. మళ్ళీ తర్వాత కింద పడిపోయే ప్రాబ్లం ఉంటుందండి, జాగ్రత్త.
సన్మానం చేసిన వారు కిందికి రండి ప్లీజ్. అయ్యే సన్మానం చేసిన వారు కిందికి రండి, దయచేసి సన్మానం చేసిన వారు కిందికి రావాలి. నీచే ఆ జాయియే జో జో సమ్మాన్ అధ్యక్షులు శంభుల శ్రీకాంత్ గౌడ్ గారి ధర్మపత్ని. అమ్మా మీరు సన్మానం చేస్తే తొందరగా కిందికి వచ్చేయండి ప్లీజ్. ఆది అవినాయ్ హార్దిక్ స్వాగత్ హై.
Hello hello hello.
కట్టెల సుభాష్.
నాయకులు హనుమంతరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారి జన్మదిన సందర్భంగా హైదరాబాద్ పారిశుద్ధ కార్మికులతో సహపంక్తి భోజనం చేస్తూ కాంగ్రెస్ పార్టీ విధానాన్ని, బలహీన వర్గాల పట్ల కాంగ్రెస్ ఉండబడేటువంటి అభిమానాన్ని చూపేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు మా ప్రభుత్వం మరొకసారి బలహీన వర్గాలకు సంబంధించిన అంశం మీద చాలా స్పష్టంగా ఉంది. పది సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు మాకు ఎవరు సలహా చెప్పే అవసరం లేదు. బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల విషయం కావచ్చు, సంక్షేమం విషయం లోపల మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. బలహీన వర్గాలకు సంబంధించి ఏదైనా న్యాయం జరిగితే కాంగ్రెస్ హయాంలో మాత్రమే జరిగిందనే మాట అధికారంలో పది సంవత్సరాలుండి బలహీన వర్గాలకు అన్యాయం చేసిన వాళ్ళు మాట్లాడితే పొరపాటు, దయ్యాలు వేదాలు వల్లించినట్టయితే. కాబట్టి ఈరోజు మరొకసారి హనుమంతరావు గారి జన్మదిన సందర్భంగా బలహీన వర్గాల సీనియర్ నాయకుడు, తెలంగాణ ప్రభుత్వం మా నాయకుడు రాహుల్ గాంధీ గారి సూచన మేరకు తప్పకుండా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సముచిత నిర్ణయాలను వారి సంక్షేమానికి సంబంధించిన రాజకీయ, విద్యా, ఉపాధి అవకాశాలు తీసుకుంటుందనే మాట సందర్భంగా మనం చేస్తాం.
అందరికంటే ఇంపార్టెంట్ పర్సన్ విశ్వనాథన్ గారు మా ఇన్ఛార్జ్ సెక్రటరీ, వారు కూడా వచ్చారు. ఎందుకంటే ఈ సందేశం కింది దానిక పోవాలి. మన కులగన ఈ దేశంలో ఎవరు చేయలే, అది కేవలం తెలంగాణలో జరిగింది. ఇది ఇది దిక్సు దిక్సూచి అన్ని రాష్ట్రాలలో జరగాలనేది ఉద్దేశం. ఏ పౌ ఏ పౌరుడు కానీ, ఏ ఏ యువకుడు కానీ, ఏ యూత్ కాంగ్రెస్ కానీ, మహిళా కాంగ్రెస్ ఎవరు బర్త్డే చేసినా పేదవాళ్ళను పక్కకు కూర్చోబెట్టుకొని భోజనం చేస్తే ఒక మంచి మెసేజ్ పోతుంది. అరే ఇక నా పక్కకు సఫాయి ఉన్నది చూడు, ఉన్నదా లేదా? ఎందుకు వాళ్ళు ఎంబడి కూర్చొని తింటే లక్ష్మి గారు ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళకు కూడా అరే మా అభిమానం ఉన్నది మా కాంగ్రెస్ వాళ్ళకు, రాహుల్ గాంధీ చెప్పిన మాట కాంగ్రెస్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నాను రావాలి. నేను మొన్న చూసిన ఎవరు ఆమె ఏది ఫామ్ హౌస్లో డ్రగ్స్ పెట్టినట్టు అరెస్ట్ చేస్తున్నారు. నేను హనుమంతరావు ఫామ్ హౌస్లో పెడితే నా పని కూడా ఉట్టిదే అవుతుందని ఈడనే భోజనం పెట్టిన, ఈడ నలుగురికి పెడితే వాళ్ళ పోయి ఇట్లా చెప్పుకుంటారు, అయ్యే రాహుల్ గాంధీ చెప్పింది కాంగ్రెస్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు కనుక భగవంతుడు మా సఫాయి కర్మచారులు, below poverty, S C S T minority వాళ్ళలో పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ పేదవాళ్లకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో రాహుల్ గాంధీ సందేశంతో సహపంచు భోజనాలు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, వాళ్ళు ఇండలో పోయి చెప్పుకుంటారు. బొమ్మని చెప్తా పోగానే చూసినావా నువ్వేం పెట్టినావు చూడు, హనుమంతరావు చూడు మాకు అన్నం పెట్టిండు అంటాడా లేదా? కనుక ఈ కార్యక్రమం అందరు చెయ్యాలి. ఈ పెద్ద పెద్ద హోటళ్లలో పెట్టేది లేదు. పేద ప్రజలు ఎంబడి పది మందినో యాభై మందిని పిలిచి భోజనాలు పెడితే భగవంతుడు కూడా మనకు ఆలోచన చేస్తాడనేది, రాహుల్ గాంధీ ఇంప్లిమెంట్ చేస్తాడనేది నా ఉద్దేశం. ఇప్పుడు మొన్న ప్రభాకర్ మాట్లాడిన తర్వాత లాస్ట్లో మా